Good morning friends. Sunday రోజు ఇంకా మార్నింగ్ 4 o'clockకి మంచినీళ్ళు వస్తాయి మాకు. ఇంకా బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసిన బట్టలన్నీ వెండేసేసిన, ఇంకా ఆరేయాలి. పైన చినుకులు పడుతున్నాయి కాబట్టి ఇంకా బట్టలు ఆరేయలేదు. ఇంకా బట్టలన్నీ వెండేసి స్నానం చేసేసుకున్నా. స్నానం చేసి పచ్చిగానే బట్టలన్నీ స్నానం చేసేసుకున్నా. ఇక్కడ పాలు వేడి పెట్టిన. సో రాత్రి తీసుకొచ్చిన అన్ని సౌదాలు. ఇంకా మా పాపకు పాస్తా కావాలంట, పాస్తా తెచ్చుకుంది రాత్రి. పాస్తా కావాలంటే పాస్తా తీసుకొచ్చిన నేను. పాస్తా మసాలా ఇవన్నీ నిన్న తీసుకొచ్చిన. మాకు సాటర్డే రోజు మార్కెట్ పడుతుంది. సో ఇంకా కూరగాయలు కూడా అన్నీ తీసుకొని వచ్చినాయి. పాస్తా మసాలా ఇది అంటే డేట్ చూస్తుంది అనమాట, డేట్ ఎప్పటిది ఉందని మసాలా పైన చూడాలి. డేట్ చూస్తేనే మనకి అది వాడడానికి మంచిగా అనిపిస్తుంది. సో ఇంకా ఇవన్నీ టీ పొడి, అట్లాగే నేను గోధుమలు తీసుకొస్తాను కదా, గోధుమలు తీసుకొచ్చాను. ఒక 10 కిలోల గోధుమలు తీసుకొచ్చి పెట్టుకున్నాను. అయితే ప్రస్తుతానికి ఇక సండే రోజు మళ్ళీ పిండి లేదు కాబట్టి ఒకటేమో ఆశీర్వాద్ కేజీ పిండి తీసుకొచ్చా. ఇంక ఇవన్నీ సాఫ్ చేసేసి పిండి సిపోయానికి ఇవ్వాలి గోధుమలని. ఇంకా ఇప్పుడు సండే రోజు ఇది ఇప్పుడు పిండి తడిపేస్తాను రొట్టెలకి. ఇంకా ఈ గోధుమలు కొంచెం మళ్ళీ ఒకసారి సాఫ్ చేసేసి గోధుమలు ఇసరానికి ఇచ్చేస్తా. ఇక్కడ పంప్కిన్ సీడ్స్ కూడా తీసుకున్నాను, పిల్లలకు నానబెట్టిస్తాను అనమాట. ఇంకా అరటి పండ్లు తీసుకున్నా మార్కెట్లో. సాటర్డే రోజు తీసుకున్న ఇవన్నీ మీకు చూపించేటన్నీ సండే రోజు. ఇంకా ఉల్లిగడ్డలు కూడా తీసుకున్నాను, 100కు 2 కిలో అన్నారనంట తీసుకున్న. గాలి ఇవన్నీ చూపించే లోపల నా చాయ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను చాయ్ తాగేస్తాను. చాయ్ తాగేసి ఇంకా పిండి తడిపేసి పిండి తడిపి పెట్టేసుకున్నా నేను. ఇంకా గుడ్లు తీసుకొచ్చిన, చపాతీకి ఇంకా ఆమ్లెట్లు వేసుకొని తింటాము. ఇంకా మధ్యాహ్నం అయితే చికెన్ మటన్ సండేకి ఏముంటుంది అది తెచ్చుకున్నా. అందుకే ముందుగానే ఈ వీడియో పోస్ట్ చేసేస్తున్నాను నేను. ఇంకా ఇక్కడ చూడు మా లిల్లీ మా మ్యాక్స్ మాత్రం చూస్తున్నారు. వాళ్ళకి పుల్కాలు చేసి ఇచ్చిన అనమాట. ఆయిల్ ఏం పెట్టా నేను, పుల్కాలు చేసి ఇచ్చిన. ఇంకా సన్నగా చేసి ముక్కలు ముక్కలుగా వాళ్ళకి చించిస్తాను అనమాట, తింటారు. ఇంక ఇక్కడ నేను కూడా పొద్దున్న నేను కూడా ఆగంటే నేను 9 అవుతుంది అప్పటి వరకు, అంత పని అయ్యే వరకు 9 అయింది. పొద్దున ఫస్ట్ నేను తింటున్నాను అనమాట. ఓ 2 చపాతీలు వేసుకొని ఆమ్లెట్ వేసుకొని తింటున్నా నేను. ఆకలి వేస్తుంది, 4 గంటలకు లేస్తాం కదా, నాకు ఆకలి అయింది ఫస్ట్. ఇంకా 9 అవుతుంది అప్పటికి. ఇంక మా పిల్లలు మా వారేం లేవలేదు. ఇంకా ఇక్కడ నేను తినేస్తాను. ఫస్ట్ మనం కడుపుకు తింటాం, ఎందుకంటే నాకు పొద్దున్నే ట్యాబ్లెట్ వేసుకునేది ఉంటుంది అనమాట. సో ఆకలి వేస్తుంది, అందుకని ఫస్ట్ తినేస్తున్నా. ఆమ్లెట్ వేసుకొని తినేసినాక ఇంకా ఇక్కడ మా వారు కూడా లేచి బ్రష్ చేసుకుంటున్నాడు. మా వారికి ఉల్లిగడ్డ వేసి గుడ్డేసి ఆమ్లెట్ వేస్తేనే ఇష్టం మా వారికి. ఆమ్లెట్ గుడ్డు అంటే ఉల్లిగడ్డ ఆమ్లెట్ అంటే గుడ్డు వేస్తే ఇష్టం మా వారికి.
ఇంకా చిన్న చిన్న బాటిల్స్లలో ఇట్లా ఉప్పు వేసి పెట్టుకుంటాను అనమాట. కారం ఉప్పు చిన్న బాటిళ్ళల్లో కొంచెం ఉప్పు ఇంకా కొంచెం కారం వేసి మా వారికి ఆమ్లెట్ వేసేస్తా. మీరు సండే ఏం చేశారు ఫ్రెండ్స్? నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టే సబ్స్క్రైబ్, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఇవాళ సండే బ్లాగ్ పొద్దున్నే పెట్టేస్తున్నా, పొద్దు పొద్దున్నే అయిపోయింది కాబట్టి పొద్దున్నే పెట్టేస్తున్నా. ఇంకా మా ఆయనకు నాష్టా ఇచ్చేస్తున్నా. చూసారా, ఉల్లిగడ్డ వేసిన ఆమ్లెట్ అది. ఇంకా.